హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా నన్ను ఈ మధ్యన చాలామంది యూట్యూబ్లో అడిగేటటువంటి డౌట్ ఏంటంటే నా ఫుల్ హెయిర్ చూపించమని మెసేజ్ చేస్తున్నారనమాట. ఇంకా అలాగే నా హెయిర్ బన్ అంటే ముడి వేసుకోమని ఎక్కువగా కామెంట్ చేస్తున్నారు. నేను లైవ్ స్ట్రీమ్ చేసినప్పుడు లేదా షార్ట్ వీడియోస్ కింద ఎక్కువగా కామెంట్ చేస్తున్నారనమాట. అంటే నా ఫుల్ హెయిర్ చూపించమని లేదా లూజ్ హెయిర్ చూపించమని, హెయిర్ చూపించండి అక్క ప్లీజ్, హెయిర్ బన్ కట్టండి అక్క అని చాలామంది అయితే అడుగుతున్నారనమాట. సో ఈరోజైతే వాళ్ళ కోసం ఫుల్ హెయిర్ చూపించేద్దామని, అలాగే హెయిర్ బన్ కూడా పెడదామని చెప్పేసి లాంగ్ వీడియో అయితే తీస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూడండి. ఇదేనండి నా ఫుల్ హెయిర్ అనమాట. చూస్తున్నారు కదా, ఇంకా చాలా పొడవు ఉండేది, కాకపోతే మా పిల్లలు పుట్టిన తర్వాత అయితే ఇంకా ఊడిపోయిందనమాట. ఫైనల్గా అయితే ఇదేనండి నా హెయిర్. ఇప్పుడు లూజ్ హెయిర్ అయితే మీకు చూపించబోతున్నాను, చూడండి. చాలా అంటే ఈ మధ్య కాలంలో ఎక్కువగా నాకు మెసేజ్ చేస్తున్న డౌట్ ఏంటంటే ఇంకా ఫుల్ హెయిర్ చూపించమని, హెయిర్ బన్ కట్టమని, హెయిర్ బన్ హెయిర్ బన్ ఎక్కువగా అడుగుతున్నారనమాట. అక్క ముడి వేసుకోండి అక్క ప్లీజ్, అక్క ముడి వేసుకోండి అక్క అని చాలామంది అడుగుతున్నారు. వాళ్ళందరి మెసేజ్కి ఇంకా ఈరోజు అయితే రిప్లై ఇచ్చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. ఇంక ఇదేనండి నా లాంగ్ హెయిర్ అయితేని, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఎక్కువగా అయితే నేను మోడల్ జడ వేసుకోవడానికి అయితే ఇష్టపడనండి. ఎక్కువగా ఈ టైప్లోనే జడ వేసుకుంటూ ఉంటాను, ఎందుకో తెలీదు. నాకు స్కూల్ డేస్ నుంచి కూడా ఎక్కువగా మోడల్ జడ వేసుకుంటే జుట్టు ఊడిపోతుంది అన్న కొంచెం భయం ఉండేదన్నమాట. అందుకని చెప్పేసి నేను ఎక్కువగా మోడల్స్ జడలు అయితే వేసుకోవడానికి ఇష్టపడేదాన్ని కాదు. కాలేజ్కి వెళ్ళేటప్పుడు కూడా అంతే, ఎక్కువగా ఆయిల్ పెట్టుకొని వెళ్ళేదాన్ని అనమాట. ఆయిల్ పెట్టుకొని ఇంకా కిందనైతే మడత పెట్టేసుకునేదాన్ని. మా ఫ్రెండ్స్ కూడా అనేవాళ్ళు, హెయిర్ ఉంది కానీ దాన్ని ఎలా యూస్ చేసుకోవాలో తెలియదు నీకు అని చెప్పేసి అనేవారు. ఏమో తెలీదు నాకు, నేను అనుకునేదాన్ని హెయిర్ ఇప్పుడు కాపాడుకుంటేనే ఫ్యూచర్లో మనకి మనం ఎలా కావాలనుకుంటే అలా ఉపయోగపడుతుంది అన్నట్టుగా ఏమో తెలీదు. ఎక్కువగా నేను హెయిర్ అయితే లూజ్ చేసుకోవడం కానీ లేకపోతే మోడల్ జడ వేసుకోవడం కానీ చేసేదాన్ని కాదనమాట. ఇంకా హెయిర్ బన్ అడిగారు కదా, ఇదండి హెయిర్ బన్ అయితే పెట్టుకున్నాను, చూస్తున్నారు కదా. ఇంకా పదే పదే అయితే అడగకండి. ఇంకా నాకైతే ఈ రకంగానే హెయిర్ బన్ పెట్టుకోవడం అయితే వచ్చనమాట. కాకపోతే ఇది ఎక్కువసేపు అయితే ఉండదు, వెంటనే ఊడిపోతుంది. హెయిర్ బన్ కూడా పెట్టేసుకున్నాను, చూస్తున్నారు కదా. నేను హెయిర్ గ్రోత్కి చెప్పే టిప్ ఏంటంటే ఎక్కువగా ఆయిల్ పెట్టుకొని ఉండమని చెప్తానండి. ఇంకా వారానికి రెండు సార్లు అయితే హెడ్ బాత్ చేస్తే కూడా హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుందన్నమాట.
చెప్పాను కదండి, నేను ఎక్కువగా మోడల్ జడలు అయితే ఎక్కువ వేసుకోను. ఇలా హెడ్ బాత్ చేసినప్పుడు ఈ రకంగా లేదంటే సైడ్ పాపిడి తీసుకొని టిక్ టాక్స్ పెట్టుకుంటాను. లేదంటే ఇంకా ఆయిల్ రాసుకున్నప్పుడు సైడ్ పాపిడి తీసుకొని టిక్ టాక్స్ పెట్టుకొని ఇంకా జడ అయితే అల్లేసుకొని కిందన మడత పెట్టేసుకుంటాను అనమాట. చాలామంది రకరకాలుగా హెయిర్ అనేది జడలు వేసుకుంటూ ఉంటారనమాట. అలా ఎక్కువగా మోడల్స్ వేసుకుంటే డ్యామేజ్ అవుతుందని నా అభిప్రాయం. ఎక్కువగా ఆయిల్ పెట్టుకొని హెడ్ బాత్ చేసినప్పుడు మాత్రమే మోడల్ జడలు వేసుకుంటే కొద్దిగా హెయిర్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుందని నేను అనుకుంటాను అనమాట. ఇది నా ఒపీనియన్ అనమాట. ఇంకా ఈ మధ్యన అయితే హెయిర్ ఊడడం అయితే కొంచెం తగ్గిందండి. అంటే మా పిల్లలు కొద్దిగా ఎదిగారు కదా, మా పిల్లలకి పుట్టినప్పుడు అయితే హెయిర్ అయితే బాగా ఊడిపోయేదనమాట నాకు కూడా. అలానే నేను చెప్పి హెయిర్ కేర్ తీసుకోవడం ఏం మానేసేదాన్ని కాదు. ఎక్కువగా ఆయిల్ రాసుకుంటూ ఇంకా చివర్లో మడత పెట్టుకుంటూ చాలా కేర్ అయితే తీసుకునేదాన్ని. నాకు హెయిర్ కట్ చేయడం కూడా ఇష్టం ఉండదన్నమాట. కాకపోతే ఇంకా చివర్లా చిక్కు పడిపోతుంది అనమాట. నాకు నా హెయిర్కి చిక్కు తీయడం చాలా కష్టం. ఎంత చిక్కు తీసినా మళ్ళీ చిక్కు పడిపోతుంది. ఎవరినైనా జడ వేయమన్నా కూడా నాకు కొద్దిగా ఇబ్బంది పడతారనమాట. చిక్కు తీసుకొని ఇస్తేనే జడేస్తా అన్నట్లుగా ఉంటుంది నా పరిస్థితి. అమ్మ దగ్గర ఉంటే మాత్రం అమ్మ చిక్కు తీసి జడేస్తుంది. ఇంకా నాకైతే చిక్కు తీసుకోవడం అయితే రాదనమాట. ఫైనల్గా అయితే ఇప్పుడు కొద్దిగా హెయిర్ కొద్దిగా తగ్గిందని చెప్పాను కదా, ఊడుతుందని చెప్పి, అందుకో ఏమో తెలీదు. ఇంకా చిక్కు అయితే ఈ విధంగా రెండు వైపులా తీసుకుంటే కనుక చిక్కు అయితే ఈజీగానే వచ్చేస్తుంది. ఫైనల్గా అయితే జడ కూడా వేసేసుకున్నాను. ఇంకా హెయిర్కి అయితే ఆయిల్ పెట్టుకొని ఉండండి. వారానికి రెండు సార్లు అయితే హెడ్ బాత్ చేయండి. ఇంకా ఆయిల్ రాసుకున్నప్పుడు చిగుర్లకు కూడా ఆయిల్ రాసుకొని చిగుళ్ళు పైకి కనిపించకుండా మడత పెట్టుకొని అయితే ఉంచితే కొద్దిగా హెయిర్ అనేది బాగుంటుందన్నమాట. చిగుర్లు అనేవి ఎండకి పగలకుండా ఉంటాయన్నమాట. నేనైతే ఇదే నమ్ముతాను. ఇదండి ఫైనల్గా నా లాంగ్ హెయిర్ వీడియో అయితే. మరి మీరు అనుకున్నంత లాంగ్ అయితే ఏం కాదు, ఏదో దేవుడిచ్చిన దాంట్లో అయితే కొద్దిగా పొడవుగా అయితే ఉంటుందండి. మరీ ఎక్కువగా పొడవని నేను చెప్పను, మరి అలా అని చిన్నదని కూడా అనను. మీడియం సైజులో అయితే నా హెయిర్ అనేది ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడి వరకు చూసారు కదా, లైక్ చేసి వెళ్ళండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్లో ఉన్న రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. Thank you for watching. Bye bye.